యాదవులసంక్షేమాన్ని దృష్టిలోఉంచుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డిఅనేక ప్రభుత్వ కార్యక్రమాలుఅమలు చేశారని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య, మంత్రి విడదల రజని, ప్రభుత్వ విప్ లేళ్ల అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ బీరా మస్తాన్రావు యాదవ్ తెలిపారు. రాజకీయంగా, సామాజికంగా బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వారికి 56 ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. వైసీపీ వెంటే యాదవ సామాజిక వర్గం నడుస్తుందని ఈ సందర్భంగా వారు ప్రకటించారు. స్థానిక కొరిటెపాడు కొమ్మినేని గార్డెన్స్ లో జరిగిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ యాదవ ఆత్మీయ సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ ఈ నెల 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. జగన్ సర్కార్ వలన ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని తెలిపారు. నవరత్నాలతో పేదరికం లేని సమాజాన్ని జగన్మోహన్ రెడ్డి నిర్మించారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దాలగిరి, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, గుంటూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ, అఖిల భారత యాదవ్ సంఘం నాయకులు వెంగళరావు, అడకా పద్మావతి, గోళ్ల శివశంకర్ యాదవ్, గూడూరు నాని తదితరులు పాల్గొన్నారు.